చంద్రబాబుకి అంత స్థాయి ఉందా? ఆడే కుప్పంలో ఓడిపోతాడు నెక్స్ట్ ఎలక్షన్. ఒకసారి పోటీ రిజైన్ చేసి చూడమనండి. కుప్పంలో చంద్రబాబు ఓడిపోతే నేను రాజకీయాలు వదిలేస్తా. చంద్రబాబు దగ్గర ఆడి బూట్లు తుడుస్తా, అక్కడే చంద్రబాబు కాళ్ళ దగ్గర కూర్చుని ఉంటా.
కొంచెం ముందుకు పద, సెంటర్ తెద్దాం.
అనేవాడు గుడివాడ రాకూడదు. వస్తే మాత్రం ఈ పసుపు కుంకుమ చీర గాజులు అనే వాడు ఖచ్చితంగా ఇస్తాం.
తెలుగుదేశం కార్యకర్తని తెలుగుదేశం
తీసుకెళ్ళాలి.
కంపల్సరీగా వేసి పంపిస్తాం.
కార్యకర్తని అర్ధరాత్రిగా నరుకుతానన్న వాడు ఎవడైనా సరే మా కింద మాకన్నా ఆఫ్టర్ ఆల్ నా కొడుకే. ఆడవాళ్ళందరమే కలిసి మేం కట్టుకునే చీర, గాజులు, జాకెట్, పూలు, పళ్ళు ఇచ్చి పంపిస్తాం.
వాళ్ళు వచ్చి ఏ ప్రతి నాయకుడికి ఇస్తాం.
మీ కాన్స్టిట్యున్సీల్లో మీ కాన్స్టిట్యున్సీల్లో మీరు ఏడవలేక గుడివాడ వచ్చి ఏం చేస్తారో నాకు అర్థం కాక అడుగుతున్నాను. మీది మీరు ఏడవాలి అంతవరకే.
మా గుడివాడ వచ్చి మీరు ఏదో పనులు చేస్తారు.
ఇదిగో పసుపు, కుంకుమ, గాజులు, పళ్ళు రండి ఇస్తాము.
అన్ని రెడీగా ఉన్నాయి.
ఎందుకంటే మీరు ఎదవలు కాబట్టి అర్ధరాత్రి చంపుతామన్నారు. మేము మహిళలమైనా పట్టపగలి నరుకుతామన్నారు. రండి నా కొడకలారా,
బాబు గారిని జాకెట్లు
మీరు
మమ్మల్ని టచ్ చేసి చూడండి, మమ్మల్ని మమ్మల్ని టచ్ చేసి చూడండి.
లంగాలు వేసుకునే రోజులు మీరు చెప్పారు కదా,
టచ్ చేసి చూసిన తర్వాత ఎవడైనా గాని తెలుగుదేశం కార్యకర్తలు టచ్ చేసిన ఎవడైనా సరే బతికి బట్ట కడితే మమ్మల్ని అడగండి.
చెప్పారు కదా, జాకెట్లు లంగాలు వేసుకోమని బాబు గారిని అన్నారు కదా.
మా సహనాన్ని, ఓర్పుని దయచేసి ఎవరో పరీక్షించొద్దని చెబుతున్నాం.
ఎప్పటికైనా సరే
కానీ పిచ్చ పిచ్చ వాగుడు వాగుతున్న పేరు నానికి చెబుతున్నాం ఇదే మాట.
ఎప్పటికైనా సరే గుడివాడ నుంచి వెనక్కి వెళ్ళిపోవాలి.
ఒకడు టిఎల్పి అన్నాడు,
బూతుల మంత్రి కొడాలి నానికి కూడా చెబుతున్నాం, బూతుల మంత్రికి కూడా పసుపు కుంకుమ ఇస్తాం వస్తే.
ఒక ఒకడు ఒకడు అన్నాడు టిఎల్పి పార్టీ అని.
ఆ టీఎల్పీలే వచ్చారు.
ఆడే ఉద్దేశంతో అన్నాడు. మీరు టిఎల్పి అన్న మాట వాస్తవం. తెలుగు లైన్స్, తెలుగు లైన్స్ ఇక్కడ అర్థమవుతుందా? తెలుగుదేశం పార్టీ సింహాలరా మేము. మీకులాగా డబ్బులు కమ్ముడు పడేవాళ్ళం కాదు.
టిఎల్పి ఏంటి? టిఎల్పి ఏంటి?
Telugu lines, Telugu lines ఇక్కడ తెలుగుదేశం పార్టీ సింహాలున్నాయి ఇక్కడ.
మీకు మీకు రాకపోతే తెలుగు లైన్స్ అని చెప్పండి.
వీధి కుక్కలారా, పారిపోండ్రా సన్నాసులారా.
టిఎల్పి ఏంట్రా?
బూట్లు తుడుస్తానని సవాల్ చేసిన సవాల్ నిలబెట్టుకోరా వచ్చి.
టిఎల్పి.